Israel ఇంకా iran మధ్య యుద్ధం అవుతుందని మనందరికీ తెలిసిందే. అయితే అసలు యుద్ధం ఎప్పుడు మొదలైంది, ఎవరు ముందు దాడి చేశారు, ఇప్పటి వరకు ఈ యుద్ధం వల్ల ఎంత నష్టం వచ్చిందో ఫుల్ లెంత్ డీటెయిలింగ్ వీడియో చేశాను ఫ్రెండ్స్. అయితే ఈ లింక్ కామెంట్ సెక్షన్లో పెడతాను, వెళ్ళి చూసేయండి. ఈ వీడియోలో israel ఇంకా iran మధ్య యుద్ధం శాంతించిందా లేదా, లేకపోతే అది తాత్కాలికంగా ఆగిందా, ఇప్పుడే మీ ముందుకు భారీ అప్డేట్తో వచ్చేసాను ఫ్రెండ్స్. అప్డేట్ ఏంటో చూద్దాం. అయితే జూన్ 22, 2025న అర్ధరాత్రి సమయంలో israel ఇంకా america కలిసి B-2 stealth బాంబులతో iran అణుసైట్లపై భారీగా దాడి చేశాయి. అయితే ఈ దాడిలో ఫోర్డో, నటాంజ్, పర్చిన్ వంటి ముఖ్యమైన సైట్లు ధ్వంసమయ్యాయి. ఈ దాడికి ప్రతీకంగా iran ఒక రోజు లోపల 150కి పైగా మిసైల్స్, 100+ డ్రోన్స్తో ఇజ్రాయెల్పై ఎదురుదాడికి దిగింది. ఇంతటితో కాకుండా ఖతార్లోని అల్ అదీద్ ఎయిర్ బేస్పై కూడా దాడి చేసింది. అయితే ఇప్పుడు trump వ్యాఖ్యలు viral అవుతున్నాయి. అదేమిటంటే, "We bombed smart, now is the time for peace" అని. అయితే కొన్ని దేశాలు ఆ రెండు కంట్రీల్లో ఉన్న వాళ్ళ ప్రజలను మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాయి. అయితే భారత్ ఆపరేషన్ సింధు ద్వారా iran లో ఉన్న భారతీయులను తిరిగి భారత్కు తీసుకుని వస్తుంది. ఇదంతా జరుగుతున్న టైంలో trump తన ఎక్స్ అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టి అందరికీ ఊరట కలిగించారు. అసలు ఆ పోస్ట్లో ఏముందంటే, israel ఇంకా iran మధ్య సీజ్ ఫైర్ పూర్తిగా అమలైందని, ఈ సీజ్ ఫైర్ పెట్టి శాంతిని నెలకొన్నాము అని trump పోస్ట్లో చెప్పారు. కానీ iran మాత్రం సీజ్ ఫైర్కి ఒప్పుకోలేదు. అసలు iran ఏం చెప్తుంది అంటే, ఒకవేళ israel కనుక దాడిని ఆపితే మేము ఆపుతామని చెప్పుకొచ్చింది. ఇది కేవలం రెండు దేశాల మధ్య యుద్ధం కాదు, ఇది ప్రపంచాన్ని వణికిస్తున్న అణుగర్జన. ముందు ముందు ఏమవుతుందో ఎవరికీ తెలియదు. అసలు శాంతి వస్తుందా లేదా, లేక మహాయుద్ధమా? ఇంకా అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Chrono Voices 2.0కి. లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.